K+ News Network presents.
అంబేద్కర్ గారి త్యాగాలు, పోరాటాలను వర్ణించలేము, వెలకట్టలేము. అంబేద్కర్ గారి ఆలోచన విధానమే ఈ దేశానికి శరణ్యం. ప్రపంచ మానవ శ్రేయస్సు, అభ్యున్నతి సహా హితం, సుఖం కోరిన వ్యక్తి అంబేద్కర్ గారు. దేశం ప్రపంచంతో పోటీ పడాలంటే అంబేద్కర్ గారి బాటలో, మార్గంలో తప్పక ప్రయాణించాలి. అదే ఆ మహనీయునికి దేశమిచ్చే ఘన నివాళి. మహాజన రాజ్యం పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు మరియు రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక జాతీయ సమన్వయకర్త సంగటి మనోహర్ సహా ఇతర ప్రముఖ నాయకులు పిలుపునిచ్చారు. ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, భారత జాతి ముద్దుబిడ్డ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మరింత ముందుకు తీసుకుపోదామని, తద్వారా దేశాన్ని ప్రపంచంలో నెంబర్ 1గా అగ్రగామిగా నిలబెట్టేందుకు, తీర్చిదిద్దేందుకు ప్రయత్నిద్దామని, అంతేకాకుండా ఆ మహనీయుని రచనలను, ప్రసంగాలను కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళదామని, అదే ఆ మహానుభావునికి మనమిచ్చే ఘన నివాళులని మహాజన రాజ్యం పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు సంగటి మనోహర్ పేర్కొన్నారు. ఈ మేరకు అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కడప నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో, అదేవిధంగా కడప నూతన కలెక్టరేట్లో నెలకొల్పబడిన, ఏర్పాటు చేయబడిన అంబేద్కర్ గారి విగ్రహాలకు తమ పార్టీ సంస్థల ప్రతినిధులు, కేంద్ర కమిటీ సభ్యులు మరియు హైకోర్టు న్యాయవాది షేక్ అమీన్ పీరా, మరో కేంద్ర కమిటీ సభ్యురాలు షేక్ హుమేరా, సావంత్ చంద్రకళబాయ్, షేక్ యాస్మిన్, విజయరామరాజు సహా ఇతర సోదర పార్టీల సంఘాల నేతలు, ప్రముఖ బీసీ నాయకులు, జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు అవ్వారు మల్లికార్జున, ఎస్సీ ఎస్టీ మానవ హక్కుల సంక్షేమ వేదిక రాష్ట్ర నాయకులు జేవి రమణ, లోక్సత్తా ఉద్యమ సంస్థ నేత దేవర శ్రీకృష్ణ, దళిత మిత్ర సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు కైపు రామాంజనేయులు తదితరులు పాల్గొని నివాళులర్పించారు.